హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు బియ్యం పిండితో వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను 3 గ్లాసుల రైస్ తీసుకొని వాటర్ వేసుకొని రెండుసార్లు బాగా కడుక్కొని నైటే నానబెట్టుకుంటున్నానండి. నైట్ అంతా నానబెట్టుకున్న రైస్ని మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలో కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా పల్చగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక 20 పచ్చిమిరపకాయలు, 2 స్పూన్లు జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. కొద్దిగా మందంగా వెడల్పుగా కలుపుకోవడానికి వీలుగా ఉన్న దబర పెట్టుకొని ఒక గ్లాస్ రైస్కి 5 గ్లాసులు వాటర్ తీసుకొని మంట హైలో పెట్టుకొని బాగా మరిగించుకోవాలండి ఒక 10 నిమిషాలు. వాటర్ బాగా మరిగిన తర్వాత ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర ఇందులో వేసుకొని బాగా కలుపుకుందామండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకుందామండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. లేదంటే ఉండలు కడుతుందండి.
ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు బాగా ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకొని ఒకవేళ గట్టిగా అనిపిస్తే కొద్దిగా వేడి వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ ఒక 5 నిమిషాలు వాటర్లో నానబెట్టుకొని వాటర్ లేకుండా బాగా పిండేసుకొని ఎండ తగిలే ప్లేస్లో ఇలా మడతలు లేకుండా బాగా పరుచుకొని ఇలా స్పూన్తో కొద్ది కొద్దిగా వేసుకుంటూ వడియాలు చేసుకోవాలండి.
ఇలా వడియాలన్నీ వేసేసుకున్న తర్వాత 7-8 గంటలు బాగా ఎండనివ్వాలండి.
ఇప్పుడు వడియాలన్నీ బాగా ఎండిపోయినాయండి. వెనక సైడు కొద్దిగా వాటర్ చల్లుకొని ఇలా ఒక్కొక్కటే తీసేసుకోవాలండి. వడియాలన్నీ తీసేసుకొని ప్లేట్లోకి వేసుకొని కొద్దిగా పలసగా తీసుకొని ఒక రోజంతా ఆరబెట్టుకోవాలండి.
కరకరలాడే వడియాలు రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.